హాయ్ నా పేరు కావ్య కళ్యాణ్ రామ్ మన గుంతకల్లు న్యూస్ కి సబ్స్క్రైబ్ చేయండి లైక్ షేర్ సబ్స్క్రైబ్ టు మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం నమస్కారాలు గుంతకల్ వన్ టౌన్ ఇన్స్పెక్టర్ బి మనోహర్ మాట్లాడుతున్నాను నేను మా అనంతపురం జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు గుంతకల్ టౌన్ డిఎస్పీ గారు శ్రీనివాసులు గారి యొక్క సూచనల మేరకు దొంగతనాలు ఎక్కువ జరుగుతున్న నేపథ్యంలో వీటిని నివారణ నివారించే దొంగతనాలని గాను మనం తీసుకునే ముందస్తు చర్యలలో భాగం ఈ స్మార్ట్ లాక్ అనేది మనము ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది ఈ స్మార్ట్ లాక్ అనేది ఏ విధంగా పనిచేస్తుందంటే ఎవరైనా మనం లాక్ వేసి వెళ్ళినప్పుడు ఈ దీన్ని టచ్ చేసినారంటే థర్టీ ఫైవ్ సెకండ్స్ ఎక్కువ సౌండ్తో వైబ్రేషన్స్ వస్తూ మనకు అలారం అనేది మ్రోగడం జరుగుతుంది దీంతో దొంగలు వాళ్ళు పారిపోయేదానికి అవకాశం ఉంది కాబట్టి ఇది ఖచ్చితంగా దొంగతనాలను నివారిస్తుందని చెప్పేసి మనకు తెలుస్తుంది దానికోసమే దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది ఈ ఎందుకంటే ఇప్పుడు మనకు ముఖ్యంగా లాక్ వేసిన ఇల్లు మరియు దేవాలయాలు తర్వాత చర్చిలు మసీదులు కూడా లాక్ చేసి పెడతాము తర్వాత షాపులు కూడా మనము నైట్ పూట లాక్ చేసినప్పుడు ఈ దొంగతనాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ దొంగతనాలు మనం ఏదైతే లాక్ చేసి ఉంటామో దానికి ఈ లాక్ అనేది వేసినామంటే ఖచ్చితంగా వాళ్ళు ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు దొంగతనం చేసే ఉద్దేశంతో దీన్ని బ్రేక్ చేయాలని చూసినా దీన్ని లాగాలని చూసినా అలారం వస్తూ అలర్ట్ చేస్తుంది ఈ విధంగా అలారం ఎక్కువ సౌండ్తో రావడం వల్ల వాళ్ళు దొంగ అనేవాడు దొంగతనము చేయాలనే ఆలోచన నుండి విరమించుకొని వెళ్ళిపోయేదానికి ఎక్కువ అవకాశం ఉంది ఖచ్చితంగా కూడా ఇది బాగా పనిచేస్తుంది అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను ఇది ఏ విధంగా వర్క్ చేస్తుంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను ఇప్పుడు ఈ లాక్ అనేది ఈ విధంగా ఉంటుంది ఇది రెండు రకాలుగా ఉపయోగిస్తాం మనం ఇంట్లో ఉన్నప్పుడు సౌండ్ అలారం వద్దకున్నప్పుడు ఈ విధంగా వేయడం జరుగుతుంది ఇలాంటి టైంలో మనకు ఎలాంటి లాక్ మనకు అలారం అనేది రాదు మనము ఎప్పుడైనా బయటికి పోదాము అనుకున్నప్పుడు దీన్ని హార్డేన్ అనేది ఉంది ఇక్కడ దీన్ని ఇట్లా తిప్పి పెట్టాలి ఇట్లా ఇట్లా తిప్పి ఈ విధంగా లాక్ చేసినప్పుడు ఇప్పుడు అలారం అనేది ఆన్ అయ్యింది మనం లాక్ చేసుకొని వెళ్ళిపోతాము ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా టచ్ చేస్తే చాలు ఈ విధంగా మనకు ఇట్లా మినిమం థర్టీ ఫైవ్ సెకండ్స్ వస్తుంది కాబట్టి దీనివల్ల ఈ అలారం వల్ల ఖచ్చితంగా దొంగ అనేది ఆ దొంగతనం ఆలోచన అనేది విరమించుకొని వెళ్ళిపోయేదానికి చాలా అవకాశం ఉంటుంది మనకి ఈ విధంగా మళ్ళీ ఒకసారి ఏమైనా ట్రై చేయాలని చూసినాడంటే అతను ఇట్లా గట్టిగా కాబట్టి లాగండి మీరు ఇట్లా సౌండ్ అనేది మళ్ళీ వస్తుంది మీరు ట్రై చేయండి ఒకసారి అట్లా ఆ విధంగా లాగాలని ట్రై చేస్తే ఖచ్చితంగా సౌండ్ వస్తుంది ఇది జస్ట్ లాగితే కూడా ఖచ్చితంగా వస్తుంది ఇది దీని కాస్ట్ వచ్చేసి ట్వల్వ్ హండ్రెడ్ అయితే మనకు ఫ్లిప్కార్ట్ దీనిలో కూడా దొరుకుతుంది స్మార్ట్ లాక్ అనే దీని పేరు వన్ టెన్ డీబీ అని దీంతో మనకు ఉంది స్మార్ట్ లాక్ అంటే వస్తుంది దాంట్లో ఫైవ్ నైంటీ టు సిక్స్ హండ్రెడ్ చేంజ్ వరకు వస్తుంది కానీ మనం డైరెక్ట్ డీలర్తో మాట్లాడి ఫోర్ ఫిఫ్టీకి వచ్చేలాగా దీన్ని మాట్లాడడం జరిగింది ఇష్టమైన తీసుకోవచ్చు మన దగ్గర లేదు అంటే కూడా మనకు ఆన్లైన్లో కూడా ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది ఇది కాబట్టి అందరూ ఇవి ఉపయోగించి దొంగతనాలు నివారించడంలో భాగంగా బాగుంటుందని చెప్పేసి కోరుకుంటున్నాను టౌన్ పోలీస్ స్టేషన్ వారు కోరుకుంటున్నారు థ్యాంక్ యూ మీరు ఈ విధంగా ఇట్లా లాగినప్పుడు సౌండ్ వచ్చినప్పుడు ఇట్లా సౌండ్ వచ్చినప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఎవరైతేనే మాకు ఇమ్మీడియట్గా డైల్ హండేడ్ కానీ లేదంటే మా ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఆ నెంబర్కి ఫోన్ చేసినారంటే మా వాళ్ళు కూడా వీలైనంత వరకు మనకు స్పాట్ ఏదైతే ఉందో అక్కడికి రావడం జరుగుతుంది ఖచ్చితంగా మనం కూడా పట్టుకునేదానికి కూడా ట్రై చేసేదానికి ఇలా అవకాశాలు ఉంటాయి అదే విధంగా మేము పబ్లిక్ని కోరుకునేది ఏమంటే ఎప్పుడైనా బయటికి పోయేటప్పుడు విలువైన వస్తువులు ఇంట్లో పెట్టొద్దని దయచేసి లాకర్లో కానీ లేదా మీకు తెలిసిన వాళ్ళ బంధువులు ఇంట్లో నమ్మకస్తులైన ఇంట్లో కానీ పెట్టుకోనాల్సిందిగా కోరుతున్నాము డబ్బులు కానీ విలువైన వస్తువులు కానీ ఎవరు ఇళ్లలో పెట్టుకోకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం ఈ లాక్ కూడా ఉపయోగిస్తే చాలా వరకు ఉపయోగం ఉంటుందని చెప్పేసి దొంగతనాలు నివారించడంలో భాగంగా ఉపయోగపడుతుందని చెప్పి మీకు కోరుకుంటున్నాను థ్యాంక్ యూ